విజన్ కి స్వాగతం విజయ్ ఫ్లెక్స్లు కట్టిండు కొంచెం తలకైందో లేదా అన్న ఆదా ప్రాపర్టీ ఇన్ charge ఇచ్చినప్పుడు నేను ఇంటి ముందు డబ్బాలు గాని వాళ్ళు చేశారు అన్న ఆ గ్రానల్ ముందు ఇంటి ముందు కాల్చారు సురేష్ సురేషంలో అక్కడ అన్న జనర ఎక్కడ ఎక్కడ సౌండ్ రన్నా అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారు అట్టా నీకు అంతవరకు చాలా చెప్తాను చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దయితే చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు గెలిచారు చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు గెలిచారు గిరి ఇంటి ముందు టపాసులు గెలిచారు దాంట్లో రెండు ఆలోచనలే కానీ ఈరోజు కాదు ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళు ఫోన్ చేసి సవాల్ విసిరాం ఇళ్లల్లో మేము లేనప్పుడు ఇళ్లల్లో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు ఇప్పుడు ఉండ ఇంట్లో రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా ఇప్పుడు టపాసులు రా అని చెప్పి ఆ రోజు చెప్పా నేనే చెప్పా ఫోన్ చేసి ఎవరు రాలేదే ఆ రోజు అధికారం మనకాడ లేదు ఒకడ అధికారం ఉంది అధికారం లేదని మనమే భయపడలా ఆ రోజే సవాల్ వాళ్ళని నువ్వు దానికే బాధపడుతున్నావు నేను నీ బాధని అర్థం చేసుకుంటా నీ అభిమానానికి థ్యాంక్స్ కానీ వాళ్ళు చేశారని వాళ్ళ ఇళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ళకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు నాకు ఎన్ని అవమానాలు జరిగాయి నాకు జరిగితే జరిగినాయి నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు నా మీద దుర్మార్గంగా దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని చిద్రం చేయాలా నా కుటుంబాన్ని మొక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ఫోన్కి నా కుమార్తెలు సెల్ ఫోన్కే పెట్టారు నా భార్య కుమార్తెలు బయట వాళ్ళు తెలియవు కదా నెంబర్లు నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్ళే కదా అధికారం పోయిన తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టకపోయారు రాజకీయంగా పెట్టవచ్చు తప్పు లేదు రాజకీయంగా మాట్లాడచ్చు తప్పులేదు కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మీరు చూశారు కదా గ్రూపుల్లో పెట్టారు కదా అయి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు నేను ఎంత బాధపడాలా నాకు బాధ లేదని కాదు ఇప్పుడు ఏమైంది ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు వేధించారు నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే హౌస్ అరెస్టులు చేశారు నాతో ఉండే మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టారు ఇటు ఉండే చాలామంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టారు షీట్లు ఓపెన్ చేశారు త్రీ నాట్ సెవెన్ కేస్ దెబ్బ లేకుండా త్రీ సెవెన్ కేసు పెట్టి జైలుకి పంపించారు పీడీ యాక్టులు పెట్టి నాలుగు నెలలు జైళ్ళకి పంపించారు దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్టులు ఎప్పుడూ పెట్ల గంజాయి వాళ్ళు లేదా ఎర్రచందనం వాళ్ళ మీద పెట్టేవాళ్ళు అలాంటిది ఫస్ట్ టైం ఈ యొక్క గత పదహారు నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత రాజకీయాలను భ్రష్టుబట్టించే విధంగా పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని ఆ విధంగా ఎస్సీ హెస్టి అట్రాసిటీ కేసులు భానుశ్రీ గారి మీద ఎస్సీ హెస్టి అట్రాసిటీ కేసు చెక్కసాయి సునీల్ మీద ఎస్సీ హెచ్ అట్రాసిటీ కేసు అనేక మంది మీద త్రీనాసం కేసులు పీడీ యాక్ట్లు రౌడీ యాక్ట్ రౌడీ షీట్లు నాకు బాధ లేదా ఎన్ని వాళ్ళు చేపట్టే కదా ఎన్ని వాళ్ళు చేపట్టే ప్రజలు తీర్పిచ్చారు కదా నా భార్యని నా కుమార్తెలను అవమానించారు ఎలక్షన్ ప్రచారంలో వీళ్ళు తిరుగుతూ ఉంటే సంబంధం లేకుండా ఆ ప్రాంతంలో కార్యక్రమం లేకుండా కూడా ఆ ప్రాంతానికి వచ్చి వెనక చేరి హేళన చేస్తా నా భార్య నా కుమార్తెలనే అని భరించా వాళ్ళు ఏం చేసినా పాపంలే కానీ వద్దు కానీ వద్దు ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చారు నాకు భారీ మెజార్టీ వచ్చింది మీ అభిమానానికి థ్యాంక్స్ దాంట్లో ఏం తేడా కానీ మరోసారి ఇది రిపీట్ కాకూడదు మరోసారే కాదు కరెక్ట్ మీకు గంట టైం ఇస్తుండ గంట టైం ఇస్తుండ ఈ గంటలో ఆడికి వెళ్ళి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు వాళ్ళ స్కూళ్ళ ముందు వాళ్ళ ఆఫీసుల ముందు మీరు ఫ్లెక్స్లు పెట్టారో అవి మీ చేత్తోనే వేరే వాళ్ళు డీటింగ్ కాదు అదేదో నాకు అనుకుంటే కార్పొరేషన్కి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు తీసేస్తారు కానీ మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టంలే మీరు చేశారు మీకు గౌరవం ఇస్తుండ కానీ నేను ఇప్పుడుదాకా నా మాట విన్నదాకే ఇది కరెక్ట్ కదా ఇంకా చాలా మంది ఆవేశం ఉంది ఆధార్ ఆఫీస్ వాళ్ళు తీపిచ్చేసారున్న వాళ్ళు ఆఫీస్లో ముర్గన్ ఆఫీస్కి వాటికి వెళ్ళేసి షాపింగ్ మాల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ వాళ్ళు పెద్ద ఇచ్చి ఫోటోలు కానీ షాపింగ్ మాల్ మూసేస్తామని చెప్పి మాట్లాడారు అన్న వాళ్ళు మనం చేద్దాం ఇప్పుడు ఏరియాలో

అవతలలో కవ్విస్తే రెచ్చగొడితే ధీటుగా సమాధానం చెప్తాం కొత్తగా అధికారం మన చేతిలో ఉంది ఈరోజు ఈరోజు మనం ధీటుగా సమాధానం చెప్పడం కాదు అధికారం లేని వేళే అధికారం లేని రోజుల్లోనే నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయం జిల్లా ఎస్పీకి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి ముసుగు దొడుక్కున్న వ్యక్తిని ఇటు ఇన్ఛార్జిగా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసిన మన ఎక్కడ జంకలేదే వెనక బాగలేదే ఆ రోజే డి అంటే డి అన్నం కదా నారా లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా చేసావు నెల్లూరు రూరల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు చరిత్ర సృష్టించాం కదా అది మనం గొప్పతనం అది మన వేరత్వం అధికారంలో లేనప్పుడు చేయటమే అధికారం మనకు వచ్చిందమ్మా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే చెప్పండి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారైనా ఆయనతో ఉండే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే నాకు చెప్పండి నేను చూసుకుంటా మన అధికారం మన చేతుల్లో ఉంది మీరు రెచ్చగొట్టద్దు మీరు కవింపు చర్యలకి దిగవద్దు ఇన్ని దీనికే నువ్వు బాధపడుతున్నావు విజయ్ నా ఇంటి ముందు టపాసులు గెలిచారని బాధపడుతుండవు నా ఇంటి ముందు ఫ్లెక్స్లు కట్టారని బాధపడుతుండవు ఫ్లెక్స్లు చించేస్తాను వాళ్ళు బాధపడుతున్నారు గౌరవంగా మురుగన్ శీర్షుడు పిలిస్తే వాళ్ళని బెదిరిచ్చాడని చెప్పి అబ్బాయి చెప్తున్నాడు మిమ్మల్నే కదమ్మా నన్నే కదమ్మా నా ఇంట్లో నా భార్య కూతురు ఏం చేశారు నా భార్య కూతురు ఏం పాపం చేశారు ముందు రోజు దాకా వీళ్ళందరూ అధికారం నేను దూరంగా జరిగిందాక అధికారం నేను దూరంగా జరిగిందాక ముందు రోజు దాకా వీళ్ళందరూ నా భార్యకి నా కూతుర్ని ప్రమాణం వాళ్ళే కదా అక్క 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 వదిన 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 అన్నోడ్లే కదా పాప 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 అన్నోడ్లే కదా తర్వాత ఏం చేశారు ఉచ్చినిచ్చాలు మరిచారు ఒక కార్పొరేటర్ అయితే ముప్పై ఏళ్ళ స్నేహితుడు రెండుసార్లు కార్పొరేటర్ చేశాను అన్ని రకాలు ఉపయోగపడ్డా స్నేహితుడిలాగా చూశాను నా కుటుంబాన్ని చిద్రం చేసే రీతిలో నా వ్యక్తిత్వాన్ని ఆశ్రయం చేసే రీతిలో దుర్మార్గంగా నేరుగా ఆయన సెల్ ఫోన్లో నుంచే ఆయన పోస్టింగ్లు పెట్టాడు నాకు లేదా బాధ నాకు లేదు ఆవేశం నాకు లేదా కసి కానీ వద్దు ప్రజలు తీర్పిచ్చారు ప్రజలు తీర్పిచ్చారు ఎవరైతే నా కాడ రెండుసార్లు కార్పొరేటర్ టికెట్ తీసుకొని రెండుసార్లు కార్పొరేటర్ గెలిచి మీద నీచంగా మాట్లాడాడో కౌంటింగ్ రోజు సాయంకాలమే ఆయన సంగతి దేవస్తామని వచ్చారు మనోళ్ళు ఎత్తికారు కానీ నాకు విషయం తెలిసింది మీ మాదిరిగా పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చా అది ఎవరికి తెలియదు ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ కానీ వీడియోలు పెట్టమన్నానంటే ఇది మీకోసం కాదు ఖచ్చితంగా ఇంకెవరికైనా ఆలోచనలు ఉన్నా కూడా నా వెంట నడిచే కార్యకర్తలు కానీ నా వెంట ఉండే నాయకులు కానీ నా శ్రేయుల కానీ ఇంకెవరైనా సరే కక్ష సాధించాలా అవతల వాళ్ళని వేధించాలా అవతల వాళ్ళని అవమానించాలా అనుకుని చేయాలనుకుంటే ఆలోచనలు ఇంకా మానుకుంటారని చెప్పని ఫేస్బుక్ లైవ్ ద్వారా టీవీల ద్వారా అందరికీ తెలియజే అర్థం అని చెప్పని వాటి అర్థం చేసుకోండి ముప్పై ఐదు వేలతో గెలిచాం మనం మొట్టమొదటిసారి మనం గెలిచిందంతా ఇరవై ఐదు వేలు చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు రెండోసారి గెలిచింది ఇరవై ఒక్క వెయ్యి చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు ఇప్పుడు వాళ్ళు ఎవరో మనతో లేరే బహిరంగ మనకు వ్యతిరేకం చేశారే రాజకీయంగా చేయిచ్చు తప్పలేదు దుర్మార్గంగా వ్యక్తిత్వాన్ని అందం చేసే రీతిలో నా కుటుంబానికి నేను మొహం ఎట్ట చూపించాలని రీతిలో మాట్లాడేదే మరి మన మెజార్టీ ఎంత ఇప్పుడు ముప్పై ఐదు వేలు ఎంత ముప్పై ఐదు వేలు ఈ మహానుభావులంతా చేసినప్పుడు ఇరవై ఐదు వేలు ఇరవై ఒక్క వెయ్యి వీళ్ళందరూ కక్ష కట్టి వ్యతిరేకం చేసిన రోజు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలమ్మా ప్రజలు అంతా ఉండరు జనం అంతా ఉండరు వాళ్ళు అనేక సోషల్ మీడియా పోస్టింగులు దుర్మార్గంగా పెడుతున్నా నేను మాట్లాడలేదు నేను పెట్టించాలన్న పోస్టింగ్లు నా కుటుంబం మీద పోస్టింగ్లు పెట్టారు ఇంట్లో మహిళల మీద నా మీద పోస్టింగ్లు పెట్టి నా భార్య నా కుమార్తెలకే వాట్సాప్లో పంపించారు నేను చేయలే నా పని ఆ రోజు కానీ వాళ్ళకే మనకి తేడా లేకుండా పోద్ది కదా నేను చేయలే చాలామంది అడిగారు సమాధానం చెప్పని నేను సమాధానం కూడా చెప్పనని చెప్పా జనం అన్నీ చూస్తున్నారు ప్రజలకు నేనేందో తెలుసు ప్రజలకు నేనేందో తెలుసు ఖచ్చితంగా ప్రజలకు గుణపాఠం చెప్తారు నా నమ్మకం నిజమైంది నమ్మకం నిజమైన వేళ సంతోషంగా ఉండకుండా అధికారం వచ్చింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలకి పది రకాల మేళ్లు చేద్దాం చరిత్ర గుర్తుంచుకునే విధంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే రెడ్డి శ్రీధారెడ్డి ఎలా ఉండాలా అని చరిత్ర మెచ్చుకునే విధంగా పనిచేద్దాం కేవలం ప్రజా సమస్యలే కాదు ఈ పదహారు నెలల పోరాటంలో నా కష్టాల్లో నష్టాలు మీరంతా నాతో ఉన్నారు ఇప్పటికే నేను మీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నా మీ సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ఉన్నా నన్ను నమ్మి నా వెంట నడిచిన ఏ కార్యకర్త కూడా కళ్ళల్లో సంతోషం ఉండాలో కోరుకునేవాడిని దానికోసం ఎంతటి తాగాలకైనా నేను సిద్ధం మీ అందరి సంక్షేమం కూడా నాకు ముఖ్యం కేవలం ప్రజా సమస్యలు పరిష్కారం అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే హోదా ఇవే కాదు నా కోసం కష్టం చేసిన నా కోసం నష్టపోయిన నా కోసం ఇబ్బందులు పడిన కష్టాల్లో నా వెంట నిలిచిన ప్రతి కార్యకర్త రుణం గత అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాను అధికారంలో గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాము ఇప్పుడు కూడా అదే విధంగా తీర్చుకుంటా దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు ఆ రోజు చాలామందికి నేను చేశాను సగం మంది నాతో నిలబడ్డారు గట్టిగా సగం మంది నాతో లేరు నా వల్ల లబ్ధి పొందిన వ్యక్తులు ఆర్థికంగా లేదు కార్పొరేటర్లుగా దేవస్థానం చైర్మన్లుగా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా లబ్ధి పొందిన వాళ్ళు సగం మంది మిగిలేరు నాతోటి సగం మంది లేరు కానీ అలాగే చెప్పని నేను ఆలోచన మార్చుకోను పందా మార్చుకోను ఖచ్చితంగా పదహారు నెలలు నా కోసం చాలామంది కష్టం చేశారు నన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది కార్యకర్తలు నాయకులు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరారు నాకంటే ముందు నాకంటే ముందు ఐదేళ్లుగా పదేళ్లుగా పదిహేనేళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఓ నమ్మకంతో ఓ ధైర్యంతో ముందుకొచ్చిన కార్యకర్తల నాయకులు ఉన్నారు ఇబ్బందులు పడ్డం మదన మీద ఎన్నికేసులు పెట్టారు తెలుసా దుర్మార్గంగా త్రీ నాట్ సెవెన్లో ఎస్సీస్ అట్రస్టీలు ఎట్లా పోయి ఇప్పుడు వాళ్ళందరూ అందరూ సుచ్చులాపేసి ఉండారే వాళ్ళలో వాళ్ళే నిన్న వాళ్ళల్లో వాళ్ళ గొడవ చూశారు కదా వాళ్ళల్లో వాళ్ళ గొడవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రలోభాలకు గురి చేసి కొంతమంది మనతో ఉంటే వాళ్ళని చేర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్న వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ సీనియర్ నాయకులు ఫోన్లు చేసి అసలు రాధాల ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ గురించి ఏం మాట్లాడారో మీరు చూశారు కదా వాళ్ళ కార్యకర్తలే తెడుతున్నారు వాళ్ళని మళ్ళీ మీరు కూడా దిడితేట వదిలేండి దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా ఫోటో పెట్టాలా గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలా ఓకేనా పనిలో ఉన్నాను స్వామి దీని పక్క